ఈ వీడియోలో మనము ఈరోజు మన న్యూస్ పేపర్లో వచ్చిన వార్త, సుప్రీంకోర్టులో మధ్యప్రదేశ్కు చెందిన ఒక వ్యక్తి ఒక పిటిషన్ వేయటం జరిగింది. ఆగస్టు ఒకటో తారీఖున ఏడుగురు సభ్యుల ధర్మాసనంతో సుప్రీంకోర్టు ఈ వర్గీకరణ SC కులాల జాబితాలో వర్గీకరణ రాష్ట్రాలు చేసుకోవచ్చు అని ఒక సూచనప్రాయంగా ఒక నిర్ణయాన్ని ప్రకటించిన తర్వాత అందులో ఈ ఆరు మంది జడ్జెస్ ఎవరైతే ఈ ఫేవరబుల్గా ఇచ్చారో అందులో ఒక జడ్జి జస్టిస్ గవాయి గారు ఈ రాష్ట్ర ప్రభుత్వాలు ఎవరైతే వర్గీకరణ చేస్తారో వాళ్ళు ఈ క్రీమీ లేయర్ ఆ పద్ధతిని కూడా అమలు చే చేస్తే బాగుంటుంది అని ఆయన ఒక సలహా సూచన ఇచ్చారు. అది రాష్ట్ర ప్రభుత్వాలకు వదిలేశారు, నిర్ణయం తీసుకోవటం కానీ చట్టం చేయటం కానీ. దాన్ని అమలు చేయాలని చెప్పేసి మధ్యప్రదేశ్కు చెందిన ఒక వ్యక్తి డెఫినెట్గా ఈ రిజర్వేషన్ వ్యతిరేకే అయి ఉంటాడు. ఈ రిజర్వేషన్ పోవాలా అనేది మనకు అదొక ఎజెండాగా పనిచేస్తున్న సంస్థలు ఉన్నాయి. వాళ్ళ పేర్లు ఇక్కడ అనవసరం. వాళ్ళ జీవితాంతం కోరిక ఈ రిజర్వేషన్లు పోవాలా, రాజ్యాంగము ఈ రద్దయి వాళ్ళ పాత రాజ్యాంగం మనుధర్మ రాజ్యాంగం సనాతన ధర్మ సంపూర్ణంగా ఉండే రాజ్యాంగం కావాలన్న కోరిక ఈ దేశంలో ఇంకా బలంగా ఉంది. వాళ్ళే ఇప్పుడు దేశభక్తులు అయ్యారు. దేశంలో ఇప్పుడు డెబ్బై ఐదు సంవత్సరాల నుంచి నడుస్తున్న రాజ్యాంగాన్ని గౌరవిస్తున్న వాళ్ళు వాళ్ళని ఇప్పుడు దేశ ద్రోహులు అంటున్నారు. సరే, వీళ్ళ ఆ మధ్యప్రదేశ్ ఆయన పిటిషన్ ఆయన ఏమంటున్నారు, ఈ క్రీమీ లేయర్ విధానాన్ని అమలు చేయమని మీరు రాష్ట్రాలకు ఉత్తర్వులు ఇవ్వండి అని మళ్ళీ సుప్రీంకోర్టులో వేశారు.
వర్గీకరణ అమలు, వర్గీకరణ సంబంధంగా అందులో ఒక భాగంగా ఈ క్రీమీ లేయర్ వచ్చింది. ప్రధాన అంశం వర్గీకరణ. వర్గీకరణ ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో ఏ రాష్ట్రంలో కూడా ఇంకా చట్టం చేయబడలేదు. కానీ క్రీమీ లేయర్ విధానాన్ని అమలు చేయమని చెప్పేసి ఈ కోర్టు ద్వారా ఒత్తిడి తీసుకురావడానికి ఈ రిజర్వేషన్ వ్యతిరేకులు ఆల్రెడీ సిద్ధంగా తయారయ్యారు, కోర్టులను కూడా ఆశ్రయిస్తున్నారు. సో ఇది పరిస్థితి. అందువల్ల ఈ ఎవరైతే ఈ వర్గీకరణ గురించి కొట్టుకోవటం, దానికి వ్యతిరేకంగా ఉన్నారు, లేకపోతే దానికి ముప్పై సంవత్సరాల సుదీర్ఘ పోరాటం తర్వాత నేను సాధించాను వర్గీకరణ, దాన్ని అమలు చేసుకోవడానికి ఏ విధ దేనికైనా నేను సిద్ధం అని ఒక ఆయన, వర్గీకరణ చట్టబద్ధంగా ఎలా చేస్తారో చూస్తామని కొందరు. ఈ పంచాయతీ మనకు తెలుగు రాష్ట్రాల్లో ఉవ్వెత్తున నడుస్తూ ఉంది. సభలు, సమావేశాలు, దానికి బల ప్రదర్శన చేయటాలు, దాంట్లో ఈ పాతకాలంలో తోలుబొమ్మలాటలో ఈ జుట్టు పోలిగాడు అనేది ఒకటి ఒకటే ఒక కామిక్ రోల్ ఉంటుంది. అలాగా ఈ ఇతర కుల సంఘాలు వీళ్ళంతా అందులో పాత్రధారులు, సూత్రధారులై వీళ్ళు లేనిపోని మన గౌరవాన్ని, లేనిపోని మనకు అదేదో వీళ్ళే దానికి ఈ జీవో చేయించినట్టు కొంతమంది ప్రయత్నం చేస్తూ ఉన్నారు. ఆ రకంగా మీడియాలో చెప్పు చెప్పుకోవటం, ప్రచారం చేసుకోవటం జరుగుతూ ఉంది. దయచేసి మీరు ఈ ఈ అత్య ఈ అనవసరమైన ఈ ఓవర్ యాక్షన్ వల్ల చివరికి అంబేద్కర్ జీవితకాలం పోరాడి సాధించిన రిజర్వేషన్లకే ముప్పు కలిగేలా ఉంది పరిస్థితులు చూస్తూ ఉంటే. దీన్ని ఆసరాగా తీసుకొని ప్రభుత్వం ఈ రిజర్వేషన్లకు గండి కొట్టే ప్రయత్నంలో ఉన్నారు. లేకపోతే వాళ్ళు రిజర్వేషన్ను టచ్ చేయడానికి కానీ, రాజ్యాంగాన్ని టచ్ చేయడానికి కానీ ఎవరు ధైర్యం చేసే స్థితిలో లేరు. అయినా ఈ SC కులాల వాళ్ళే ఈ రకంగా పంచాయతీ పెట్టుకొని ఈ రకంగా పో మనకు ఈ పోట్లాడుకుంటూ పోట్ల గిత్తల్లాగా కుమ్ముకుంటూ మన ఈ రిజర్వేషన్ వ్యతిరేకులకు మీరు చేయూతనిచ్చి ఈ రిజర్వేషన్ ధ్వంసం అవ్వడానికి మాత్రము ఇందులో భాగస్వాములు కాకండి అని చెప్పేసి ఈ వీడియో.